పాకిస్తాన్ దుష్టశక్తులను తరిమికొట్టేలా భారత సైన్యానికి మరింత శక్తిని ప్రసాదించాలని కోరుతూ ఆదివారం భైంసా పట్టణంలోని గట్టుమైసమ్మ తల్లి ఆలయంలో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పూజలు నిర్వహించారు. అమ్మవారికి హారతి చేసి శక్తిని ఇవ్వాలని మొక్కులు మొక్కారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రమూకలకు భారత్ సైన్యం మట్టి కరిపించి మన సైనిక సత్తా ప్రపంచానికి చాటి చెప్పాలని కోరారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
మాతాకి. గత మూడు రోజుల నుంచి మన పహల్గాంలో జరిగిన ఘటన ఒకటి, చంద ఇరవై ఆరు మంది ఏదైతే దానం చేసిన జరిగింది టెర్రరిస్టులు, ఆ టెర్రరిస్టులకు అపోజ్గా మన భారత్ సేన సింధూర్ ప్రాంతంలో ఒక ఇద్దరు మహిళలే, ఒక ముస్లిం మహిళ, ఒక సిక్ మహిళ, ఇద్దరు మహిళలు మేనేజ్మెంట్తోని ఇరవై ఐదు నిమిషంలో టెర్రరిస్టులది తొమ్మిది ఏదైతే టెంట్లు ఉన్నాయి అవి సర్వనాశనం చేసిన ఘనత ఇలా మా భారతీయులది, భారతీయ మహిళది. మహిళకు మేము గౌరవిస్తున్నాము. అదేవిధంగా మూడు రోజుల నుంచి కంటిన్యూగా వాళ్ళ పాకిస్తాన్ మీద దాడి చేసుడు, మా మిలిటరీ వాళ్ళు చాలా చక్కగా దాడి చేస్తున్నారు. మేము మా మిలిటరీ వాళ్లకు భగవంతుడు ఒక శక్తి ఇవ్వాల. ఏదైతే మా మైసపట్టణంలో మైసమ్మ, మా గట్టు మైసమ్మ తల్లి ఉంది, ఆ శక్తి మాత మా మిలిటరీలకు శక్తి ఇవ్వాలని ఈరోజు పూజ చేయడం జరిగింది. వాస్తవంగా ఈరోజు చూస్తే हम पहले ज़माने में हम जब देखते थे हमारे शिवाजी महाराज के घोड़े।
భైంసా పట్టణంలోని గట్టు మైసమ్మ కొండపైన ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో గట్టు మైసమ్మ తల్లికి ఆరతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆరతి కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే మనం ఇండియా పాకిస్తాన్లో జరుగుతున్న యుద్ధానికి మన సైనికులకు గట్టు మైసమ్మ తల్లి తరపున మన ఇంకా రెట్టింపు ఉత్సాహం ఇచ్చి పాకిస్తాన్ను చిత్తు చేసే అంత శక్తి ఇవ్వాలని చెప్పి ఈ గట్టు మైసమ్మ తల్లిని మన భైంసా పట్టణ కమిటీ తరపున కోరుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి.